ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ వేమన గారు రాసిన ఎంతో మనోహరమైన ఒక పద్యాన్ని చూద్దామా? ఇది అందరినీ అలరించే పద్యం. పద్యం చదువుతున్నాను చూడండి. అరయనాస్తి అనక అడ్డు మాటాడక, అరయ నాస్తి అనక అడ్డు మాటాడక, తట్టుపడక మదిని తన్నుకోక, తనది కాదనుకొని తా పెట్టినది పెట్టు విశ్వదాభిరామ వినురవేమ. తట్టుపడక మదిని తన్నుకోక, తనది కాదనుకుని తా పెట్టునది పెట్టు విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. దానము లేక ధర్మము చేసేటప్పుడు లేదనకుండా చేయాలి. తొందరపడకుండా, వేరే ఆలోచనలేవీ లేకుండా సంపూర్ణ మనస్కుడై దానం చేయాలి. మనస్సులో ఏ సంకోచం లేకుండా, ఇస్తున్నాననే భావం లేకుండా ఇచ్చిన దానమే దానం. దీని ఫలము తొందరగానే లభిస్తుంది సుమా అని వేమన గారు మనకు చెప్తున్నారు. ఈ పద్యంలో తకారం భలే గమ్మత్తుగా ఉపయోగించి తెలుగు భాషకు వన్నె తెచ్చారు వేమన గారు. తెలుగు భాషలోని తీయందనాన్ని చాటి సర్వులకు పంచిపెట్టారు. తట్టుపడక తన్నుకోక తనది కాదనుకుని తా పెట్టినది పెట్టు అని మనకు చెప్పారు. అలాగే తా పెట్టినది పెట్టు, తాను పెట్టినదే దానం అనే ఒకే పదానికి రెండు అర్థాలు వచ్చినట్టుగా చేశారు. నిస్సంకోచంగా ఎటువంటి భావం ఎటువంటి తొట్టుపాటు లేకుండా గంభీర చిత్తుడై శిబి చక్రవర్తి తన శరీరంలోని మాంసాన్ని కోసి గ్రద్దకు ఇచ్చాడు కదా. శాశ్వత కీర్తిని మోక్షాన్ని తక్షణమే పొందడం మనకు తెలుసు కదా. అలాగే బలి చక్రవర్తిని గురువు శుక్రాచార్యుల వారు నీ సంపదలు, నీ రాజ్యం, నీ సౌభాగ్యాలు నాశనం అవుతాయి అని హెచ్చరిస్తున్నా నిలయంబైన నిబద్ధమైన ధరణి నిర్మూలనంబైన తిరుగన్నేరదు నాదు జిహ్వ అంటూ బంకజాల నాకు బొంకు లేదు అని నిర్మలమైన మనస్సుతో తన సర్వస్వము చిరునవ్వుతో వామనునికి దానం చేశాడు కదా. అందుకే ఆయనను రాబోయే సావర్ణి మనువేలను దేవేంద్రుడగు ఇతడు దేవతలకు అని సావర్ణి మన్వంతరంలో ఇంద్రుడిగా వెలుగొందమని శ్రీహరి వరమిచ్చాడు. అలాగే ప్రతి దీపావళి పర్వదిన సందర్భంగా బలిని మనం దీపాలతో భూలోకానికి ఆహ్వానించడం అనే సత్సంప్రదాయం కూడా ఉంది కదా. రాక్షసరాజుకు ఇంద్ర పదవి అనుగ్రహించడం స్వచ్ఛమైన మనసుతో దానం చేసిన ఫలితమే కదా అని మనకు వేమన గారు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. పద్యంలో శ్రీ వేమన గారు నాస్తి అంటే లేదు అని అనవద్దని, మంచి మాటలే వాడాలని చెప్తున్నారు. మన కుటుంబాల్లో కూడా లేదు అనే మాట వాడం. పదార్థాలు నిండుకున్నాయనో లేదా అలా వెళ్ళిరా బాబు అని అనే పదాలు వాడతాం. పదప్రయోగం చాలా చక్కగా చేసి నాస్తి అని అనవద్దని మన మాట తీరుని మార్చుకోమన్నారు శ్రీ వేమన గారు ఈ పద్యంలో. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.